సూపర్ స్టార్ మహేష్ బాబు కోసం పోటీపడుతున్నారు Tollywood స్టార్ డైరెక్టర్లు. స్టోరీ రెడీ చేసుకుని మహేష్ బాబు కోసమే వెయిట్ చేస్తున్నారు. SSMB29 sets నుంచి బాబు అలా వస్తే చాలు, ఇలా చటుక్కున లాగేసి తమ సినిమా తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం జక్కన్న డైరెక్షన్లో SSMB29 cinema సెట్లో బిజీగా ఉన్న మహేష్ కోసం బుచ్చిబాబు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారట. బుచ్చిబాబు ప్రస్తుతం Ram Charan తో సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా తర్వాత మహేష్తో మూవీ చేయనున్నారని టాక్. అలాగే Sandeep Reddy Vanga కూడా మహేష్తో సినిమా చేయాలని చూస్తున్నారట. యానిమల్ సినిమా కథను ముందుగా మహేష్ దగ్గరకే తీసుకెళ్లాడు వంగ. కానీ అది రణబీర్కు వెళ్ళింది. ఇప్పుడు Prabhas స్పిరిట్ ప్రాజెక్ట్ అయిన తర్వాత మహేష్ సినిమా పనిలో పడనున్నాడట సందీప్. వీరితో పాటు Nag Ashwin కూడా మహేష్తో సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడని ఇన్సైడ్ టాక్ వినిపిస్తుంది. కల్కి 2 తర్వాత Nag Ashwin మహేష్తో సినిమా చేసే ఛాన్స్ ఉందని న్యూస్. ఇలా మహేష్ కోసం మన స్టార్ డైరెక్టర్లు ఈగర్గా వెయిట్ చేయడం ఇప్పుడు Tollywood లో హాట్ టాపిక్ అవుతోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: సినిమా కొట్టింది, కార్ పట్టుకెళ్ళింది, ఆకాంక్ష సింగ్ ఆగట్లేదుగా. రూ. 100 కోట్లకు ఓకే అంది. కానీ హీరోను చూసే జడుసుకుని సినిమా వదిలేసింది. సింబుతో రిలేషన్కు చెక్ పెట్టింది. లక్కీ గర్ల్ లేదంటేనా అలీకి మెగాస్టార్ చిరు స్పెషల్ గిఫ్ట్. మురిసిపోయిన అలీ, జుబేదా.